ఇస్లాం ధర్మం అసూయ పడటాన్ని, ఈర్ష్య పడటాన్ని పూర్తిగా నిషేధిస్తుంది. అగ్ని ఏ విధంగా అయితే కట్టెలను దహించి వేస్తుందో, అసూయ పడటం ద్వారా కూడా మీ యొక్క పుణ్య కార్యాలు కూడా ఆ విధంగా దహించబడతాయి అని చెప్పి అసూయ పడొద్దు అని చెప్పి కఠినంగా ఖండించడం జరిగింది. అయితే ఇద్దరు వ్యక్తుల మీద అసూయ పడటం, ఈర్ష్య పడటం తప్పేం కాదు అని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరయ్యా అంటే, ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ధనమిచ్చాడో ఆ ధనంతో ఆ వ్యక్తి అల్లా మార్గంలో ఖర్చు పెడుతున్నాడో, దాన ధర్మాలు చేస్తున్నాడో, మంచి పనులు చేస్తున్నాడో ఆ వ్యక్తిపై మీరు అసూయ పడవచ్చు. అలాగే ఎవరికైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ధర్మ జ్ఞానాన్ని ఇచ్చాడో, ఖురాన్ జ్ఞానాన్ని మరియు హదీసుల యొక్క జ్ఞానాన్ని ఇచ్చాడో, ఆ ధర్మ జ్ఞానాన్ని ఇతరులకు చేరవేయడం కోసం, ఇతరులకు నేర్పించడం కోసం పాటుపడుతున్నాడో ఆ వ్యక్తిని కూడా చూసి మీరు అసూయ పడవచ్చు, ఇది ధర్మసమ్మతమే అని చెప్పి తెలియజేయడం జరిగింది. అంటే అసూయ పడటం అంటే ఇక్కడ ఒకవేళ మాకు కూడా ధనం ఉన్నట్లయితే, మేము కూడా స్థితిమంతులమైనట్లయితే మేము కూడా ఆ విధంగా చేసి ఉండేవాళ్ళము, మేము కూడా దాన ధర్మాలు చేసేవాళ్ళము, మేము కూడా పుణ్యకార్యాలు చేసేవాళ్ళము అని చెప్పి తపన పడవచ్చు. అలాగే మాకు కూడా ఖురాన్ యొక్క ధార్మిక జ్ఞానము ఉన్నట్లయితే మేము కూడా ఇతరులకు నేర్పించటం కోసం, ఇతరులకు చెప్పడం కోసం పాటుపడే వాళ్ళము అనే భావనతో ఆ ఇద్దరు వ్యక్తులపై, ఆ రెండు లక్షణాలు ఉన్న వ్యక్తులపై మీరు అసూయ చెందవచ్చు అని చెప్పి తెలియజేయడం జరిగింది. మరెవరిపై కూడా ధనముందనో, అందముందనో, మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయనో, మంచి ఉద్యోగం ఉందనో, ఏ విషయము కానీ ఏ లక్షణము కానీ చూసి ఎవరిపై కూడా మీరు అసూయ చెందకండి అని చెప్పి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజెప్పడం జరిగింది.